ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడంలోనే సంతృప్తి ఉందని పట్నం రవీంద్ర చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు పట్నం రవీంద్ర పేర్కొన్నారు. కలికిరి మండలం తూర్పుగుండ్ల దొన సచివాలయం పరిధిలోని ఎరకలరెడ్డిపాలెం గ్రామంలో ఇటీవలే మరణించిన షేక్ కాజాబీ భర్త కాలే మస్తాన్, షేక్ అలీ హుస్సేన్ తండ్రి దస్తగిరి సాహెబ్ వారి కుటుంబ సభ్యులను శనివారం పరామర్శించి వారికి తన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పదివేల రూపాయలు చొప్పున రెండు కుటుంబాలకు ఇరవై వేల రూపాయలను సర్పంచ్ మేకల విజయలక్ష్మి, నాయకులు బొట్ట రాధయ్య ఆధ్వర్యంలో అందజేశారు. అనంతరం పట్నం రవీంద్ర మాట్లాడుతూ తన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఆయన వెంట అనంతపురం తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జ్ పట్నం వెంకటేశ్వర్లు, పడమర గుడ్ల దొన బూత్ కమిటీ అధ్యక్షులు కాలపనేని వెంకటరమణయ్య, తూర్పు గుడ్ల దొన మాజీ సర్పంచ్ ఎలికా హెలిక లక్ష్మయ్య, నాయకులు దగ్గుమాటి రమణయ్య, తుమ్మల రమణయ్య, బాబుల్ రెడ్డి, షేక్ రఫీ తదితరులు పాల్గొన్నారు.
క్యాండిడేట్ వీళ్ళ అన్న
ఆయన తోడు ఈయన,
ఇప్పుడు నాయకుడు
ఆయన తోడు ఈయన.
వేసుకో, నాకు వద్దులే.